శరణ్య పిలుస్తున్నా కూడా వినిపించుకోకుండా దర్శన్ కోపంగా వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక శరణ్య బాధపడుతూ ఉంటే అనన్య శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య ఏంటి దర్శన్ శోభన ముహూర్తం పెట్టించావని కోపంగా ఉన్నాడా అని అంటూ ఉంటుంది. నేను శోభన ముహూర్తం పెట్టించడం ఏంటక్క, అసలు నేను పంతులు గారికి ఫోనే చేయలేదు అని శరణ్య చెప్తూ ఉంటే నాకు తెలుసు అని అనన్య అంటూ ఉంటుంది. మరి పంతులు గారు ఎందుకు ఎలా చెప్పుంటారక్క అని శరణ్య అడుగుతూ ఉంటుంది. పంతులు గారు అబద్ధం చెప్పరు, నీ ఫోన్ నుంచే పంతులు గారికి కాల్ వెళ్ళింది అని అనన్య చెప్తూ ఉంటుంది. అది ఎలా జరుగుతుందక్క, నేను ఫోన్ చేయకపోతే నా ఫోన్ నుంచి పంతులు గారికి ఫోన్ ఎలా వెళ్తుంది అని శరణ్య అడుగుతూ ఉంటుంది. నేనే చేశాను అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఒక్కసారిగా షాక్ అయి, అక్క ఎందుకు అలా చేసావక్క, ఆయన ముందు అత్తయ్య గారి ముందు నన్ను దోషిలా ఎందుకు నిలబెట్టావు అని అడుగుతూ ఉంటుంది. నేను పెళ్ళైనప్పటి నుంచి చూస్తున్నాను, మీరిద్దరూ ఎడమొహం పెడమొహంగా ఉంటున్నారు. కొత్తగా పెళ్లి చేసుకున్న మీరు ఎడమొహం పెడమొహంగా ఉండటం నాకు నచ్చలేదు. అసలు పద్ధతి ప్రకారం చెప్పాలంటే చిన్నత్తయ్య గారే మంచి ముహూర్తం చూసి మీ ఇద్దరికీ శోభనం జరిపించాల్సింది. కానీ ఎందుకో చిన్నత్తయ్య గారు ఇప్పుడే శోభనం వద్దనుకున్నారో ఏంటో మరి పంతులు గారు చెప్పారని చెప్పి మనకు అబద్ధం చెప్పారు. అది నాకు నచ్చలేదు శరణ్య, అందుకనే మీరిద్దరూ మంచిగా కలిసిపోతారు కదా అని నేనే పంతులు గారికి ఫోన్ చేసి శోభన ముహూర్తం పెట్టడానికి రమ్మన్నాను. మీ ఇద్దరి మధ్య అసలు ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ నీ మంచితనాన్ని దర్శన్ తొందరలోనే అర్థం చేసుకుని నిన్ను దగ్గరకు తీసుకుంటాడు. ఈరోజు తొలి రాత్రిలో మీరిద్దరూ ఒకటవ్వాలి, అదే నా కోరిక. మీ ఇద్దరి సంతోషం కోసమే నేను ఇలా చేశాను అని నువ్వు నమ్మితే చాలు శరణ్య అని అనన్య చెప్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మాతో పాటు అక్కకు కూడా పెళ్ళైంది. అక్క సంతోషం గురించి చూసుకోకుండా నా సంతోషం గురించే ఆలోచిస్తుంది. మేమిద్దరం ఒకటవుతామో లేదో నాకైతే తెలియదు, కానీ అసలు ఆయనకు నేను ఎందుకు నచ్చట్లేదు ఈరోజు రాత్రికి ఎలాగైనా తెలుసుకోవాలి అని శరణ్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు అనన్య, రోహిత్ అలాగే దర్శన్, శరణ్య శోభన ముహూర్తం కోసం అందంగా రెడీ అయి కిందకి వస్తూ ఉంటారు. ఇక అనన్య, రోహిత్ లీలావతి కోటేశ్వరరావు దగ్గరికి వెళ్ళి మమ్మల్ని ఆశీర్వదించండి అని అడుగుతూ ఉంటారు. దీర్ఘ సుమంగళి భవ అని లీలావతి ఆశీర్వదిస్తూ ఉంటుంది. మరోవైపు కోటేశ్వరరావు సంతాన ప్రాప్తిరస్తు అని ఆశీర్వదిస్తూ ఉంటాడు. వెళ్ళి ఆనంద దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అమ్మా అని లీలావతి చెప్తూ ఉంటే, మీరు ఆ మాట నాకు స్పెషల్గా చెప్పాలా ఏంటత్తయ్య గారు, ఆనంద అత్తయ్య గారి చేతుల మీద ఈ కార్యక్రమం జరగాలని కోరుకుంటున్నాను అని ఆనంద రాజేశ్వరరావు కాళ్ళ దగ్గర కూడా నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. సంతోషంగా ఉండు నాన్న అని ఆనంద రోహిత్ని ఆశీర్వదిస్తూ ఉంటుంది. నాకేమని ఆశీర్వదిస్తారు అత్తయ్య గారు అని అనన్య అడుగుతూ ఉంటుంది. భర్త సంతోషమే భార్య సంతోషంగా చూసుకోవాలి అని ఆనంద చెప్తూ ఉంటుంది. మరోవైపు దర్శన్, శరణ్య ఇద్దరు కూడా టెన్షన్ పడుతూ ఉంటారు. ఇప్పుడు కాంచన, ఏంటి మీరిద్దరూ అలా చూస్తున్నారు, వెళ్ళు మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి అని చెప్తూ ఉంటే దర్శన్, శరణ్య ఇద్దరు కూడా లీలావతి కాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసుకుంటూ ఉంటే దీర్ఘ సుమంగళి భవ అని లీలావతి ఆశీర్వదిస్తూ ఉంటుంది. సంతాన ప్రాప్తిరస్తు అని కోటేశ్వరరావు ఆశీర్వదిస్తూ ఉంటాడు. ఇక దర్శన్, శరణ్య ఇద్దరు కూడా ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఆనంద కాళ్ళకు కూడా శరణ్య, దర్శన్ నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక అప్పుడు ఆనంద సంతోషంగా ఉండండి అని ఆశీర్వదిస్తుంది. అక్క ముహూర్తానికి సమయం అవుతుంది అని ఆనంద చెప్తూ ఉంటే పదండమ్మ వెళ్దాం అని లీలావతి శరణ్య దర్శన్ని తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఇక కాంచన అనన్యను తీసుకుని వెళ్తూ ఉంటే అనన్య ఒక్క నిమిషం ఆగు అని వెనక్కి వచ్చి ఆనంద భైరవితో ఎలా ఉంది నా దెబ్బ అని అడుగుతూ ఉంటుంది. ఒక్క అడుగు నక్క వెనక్కి వేసిందంటే భయంతో అని అర్థం. అదే పులి 4 అడుగులు వెనక్కి వేసిందంటే పంజా విసరడం కోసమని తెలుసుకో అని ఆనంద చెప్తూ ఉంటుంది. కానీ నడుస్తుంది మాత్రం నీ జీవితం అని తెలుసుకో, తప్పటడుగు పడకుండా చూసుకో అని ఆనంద అనన్యకు జాగ్రత్త చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శోభనం గదిలో రోహిత్ అనన్య కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక దర్శన్ మాత్రం శరణ్య కోసం కోపంగా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇక అనన్య రూమ్లోకి వెళ్ళగానే రోహిత్ అనన్యను దగ్గరకు తీసుకుంటూ ఉంటాడు. ఇక అనన్య రోహిత్ కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఏంటి ఇదంతా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఆచారం అండి అని అనన్య చెప్తూ ఉంటుంది. నా జీవితంలోకి ప్రీతి వచ్చి నా జీవితం సర్వనాశనం అయిపోయింది. నా జీవితాన్ని మళ్ళీ బాగు చేయడం కోసమే దేవుడు నిన్ను పంపించినట్టు ఉన్నాడు అని రోహిత్ అనన్యతో చెప్తూ ఉంటాడు. మరోవైపు శరణ్య కూడా పాల గ్లాస్ తీసుకుని దర్శన్ ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటుంది. ఇక దర్శన్ శరణ్యను కోపంగా చూస్తూ ఉంటాడు. ఇక పాల గ్లాస్ని శరణ్య దర్శన్కి ఇస్తూ ఉంటుంది. దర్శన్ పాల గ్లాస్ని విసిరి కొడతాడు. ఇక మంచం మీద అలంకరించిన పూలన్నీ కూడా శరణ్య మీద పడేటట్టు విసిరి కొడుతూ ఉంటాడు. ఇక నుంచి నువ్వు కింద నేను పైన అని శరణ్యకు పిల్లోని విసిరి కొడతాడు. ఇక శరణ్య ఏడుస్తూ ఉంటుంది. నువ్వు ఈ వంక పెట్టుకొని నాకు దగ్గరవుదామని చూస్తున్నావా? నాకు నువ్వు దగ్గరవ్వటం అన్నది జరగదు. నేను నిన్ను దగ్గరకు తీసుకున్నానంటే నేను చనిపోయిన దానితో లెక్క అని దర్శన్ అంటూ ఉంటాడు. మీరు నన్ను ఎందుకు వద్దనుకుంటున్నారు? కారణం ఏంటి అని శరణ్య ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది. నీకు కారణం చెప్పాల్సిన అవసరం నాకు లేదు అని దర్శన్ అంటూ ఉంటాడు. కానీ కారణం తెలుసుకోవాల్సిన అవసరం నాకు ఉందండి, ఎందుకంటే ఇదిగోండి అని మంగళసూత్రాన్ని దర్శన్కి చూపిస్తూ ఉంటుంది. అయితే చెప్తాను విను అని దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటాడు. నేను పెళ్లికి ముందే సమీరా అనే అమ్మాయిని ప్రేమించాను. సమీరా నా కోసం అమెరికా నుంచి మా షాప్లో పని చేయడానికి వచ్చింది. మా ఇద్దరి ప్రేమను మా అమ్మ రిజెక్ట్ చేసింది అని చెప్పి దర్శన్ శరణ్యకు చెప్తూ ఉంటే శరణ్య ఒక్కసారిగా షాక్ అయి ఆ రోజు లెటర్లో రాసింది ఇదా, నేనే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నట్టు ఉన్నాను అని శరణ్య మనసులో అనుకొని బాధపడుతూ ఉంటుంది. నేను నీ మెడలో మంగళసూత్రం కట్టినంత మాత్రాన నువ్వు ఎప్పటికీ నా భార్యవు కాలేవు. నా భార్య పవిత్రమైన ఆ అగ్నిసాక్షిగా చెప్తున్నాను, ఎప్పటికీ సమీరనే నా భార్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. ఆ మాట విని శరణ్య బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు రోహిత్ అనన్యను, అనన్య నువ్వు నా జీవితంలోకి రావటం నా అదృష్టంగా భావిస్తున్నాను అని చెప్తూ ఉంటాడు. అదేంటండి అలా అంటున్నారు, నేను మీ జీవితంలోకి రావటం నా అదృష్టం అని అనన్య చెప్తూ ఉంటుంది. రా అనన్య ఇలా కూర్చో అని రోహిత్ అంటూ ఉంటే అనన్య పాల గ్లాస్ తీసుకుని వచ్చి రోహిత్కి ఇవ్వబోతూ ఉంటుంది. రోహిత్ తీసుకోబోతూ ఉండగా పాలు తీసుకెళ్లి సింక్లో పోసేస్తుంది. అదేంటి అనన్య పాలు పారబోసావు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడు అనన్య మందు బాటిల్ తీసుకొచ్చి రోహిత్కి గ్లాస్లో మందు పోసి ఇస్తూ ఉంటుంది.
అదేంటి అనన్య మందు ఇస్తున్నావు అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. ఇప్పుడు నా సంతోషం కన్నా మీ సంతోషమే నాకు ముఖ్యమండి. నేను చెప్పిన మాట విని నన్ను నమ్మి నా మెడలో తాళి కట్టి నాకు మంచి జీవితాన్ని ప్రసాదించారు. అలాంటి మీ సంతోషం కాకపోతే నాకు ఎవరి సంతోషం కావాలి? ఈ విషయం ఎవరికీ తెలియదండి, మీరు ఈ మందు తాగండి అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ కాసేపు ఆలోచించి నేను చెప్తున్నాను కదా ఎవరికీ తెలియదండి తాగండి అని అనన్య అంటూ ఉంటే రోహిత్ అనన్య చేతిలో ఉన్న నుంచి మందు గ్లాసును తీసుకొని మందు తాగుతూ ఉంటాడు. నేను కోరుకుంది కూడా ఇదే, నిన్ను ఇలా మత్తులో ఉంచి దీన్ని అడ్డుగా పెట్టుకొని ఆ ఆనంద భైరవికి దెబ్బల మీద దెబ్బ తీస్తూ ఉంటాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక్కడ నా పరిస్థితి ఇలా ఉంది, అక్కడ నా చెల్లెల పరిస్థితి ఎలా ఏంటో అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరోవైపు శరణ్య దర్శన్ చెప్పిన మాటలు విని బాధపడుతూ ఉంటుంది. దర్శన్ ఇంకొక అమ్మాయిని ప్రేమిస్తున్నానని తెలుసుకొని శరణ్య ఏడుస్తూ ఉంటుంది. ఇక దర్శన్ మాత్రం శరణ్యను పట్టించుకోకుండా వెళ్ళి పడుకుంటాడు.